చూసుకుంటే నెంబరింగ్ స్టోన్ చూసుకుంటే, ఇటు పార్క్ చూసుకుంటే పార్క్ చూడండి ఎంత నీట్గా డెవలప్మెంట్ చేశారు. ఇంకా పార్క్లో కూడా చాలా డెవలప్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో వర్కింగ్ అవుతుంది ఆల్రెడీ. ఇంకా మనకి మెయింటెనెన్స్ కూడా మంచి డెవలప్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ చూడండి రోడ్స్ కూడా అండ్ పార్క్స్. అండ్ ఈ ట్వంటీ ఫైవ్ ఏకర్స్ కూడా మనకి మూడు పార్కులు ఇవ్వడం జరిగిందండి. ఈ మూడు పార్కులు కూడా మంచి ఒక ఎకర్ ఒకటి one and half acre park ఉన్నది, ఒక అర్ధ ఎకరం పార్కులు టూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఇది చూస్తున్నట్టయితే మనకి వెంచరు మంచి లొకేషన్లో ఉంది కాబట్టి తప్పకుండా ఈ వెంచర్కి ఒకసారి విజిట్ చేయండి. ఒక్కసారి విజిట్ చేసిన తర్వాత మీకే ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలా లేదని మీకు ఐడియా వస్తుంది. మీకు ఇక్కడ ఏం డెవలప్మెంట్స్ ఉన్నాయని కూడా మీకు తెలుస్తుంది. సో ఈ వెంచర్లో మీరు విజిట్ చేసిన తర్వాత మీకు అనుభవం వస్తుంది. అంటే ఇక్కడ ఏం చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఉన్నాయి, ఈ వెంచర్ ఎందుకు ఇంత అద్భుతంగా ఉన్నది అనేది, మీ హైవే ఫేసింగ్ ఎందుకు ఇంత ఆలోచన చేసి పెట్టారు ఈ హైవే ఫేసింగ్ ఈ వెంచర్ అనేది కూడా మీకు రిటర్న్స్ వచ్చే లొకేషన్లో ఈ వెంచర్ చూపిస్తేనే వెంచర్లో కొనడం జరుగుతుందని చెప్పి ఈ బిల్డర్ కూడా మనకి డెవలపర్స్ కూడా అందరూ కూడా ఈ మంచి లొకేషన్ అనేది ఆ, చేయడం జరిగింది. అటు చూపించి చేసి చూడండి, మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇదంతా కూడా వర్క్ కూడా అవ్వడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇదంతా కూడా వర్క్ ఎలాగైతే నీట్ క్లీనింగ్ కూడా జరిగింది. స్టోన్స్ నెంబరింగ్ అవ్వడం జరిగింది. ప్రతి ప్లాట్కి ఒక స్టోన్ డివైడ్ చేసి ఎంత స్క్వేర్ బిట్స్ ఉన్నాయండి, ఎక్కడో క్రాస్ లేవు మనకి. సో మంచి బిట్లు అని చెప్పుకోవచ్చు. మనకి మినిమం ఎంత square అండి?
One thirty three, one forty six, one fifty, one sixty seven, two hundred, two twenty.
One sixty five sixty five square yard నుంచి మనకి త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ వరకు కూడా అవైలబిలిటీ ఉందండి. ఇంకా మనకి ఫర్దర్గా ఒకే బిట్టు ఏక బిట్టు కావాలన్నా సరే మనకి అవైలబిలిటీ ఉందండి. తప్పకుండా ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఈ సైట్ మిస్ అవ్వకుండా ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. And MUDA approvals and RERA approvals and తప్పకుండా బ్యాంక్ లోన్ మనకు ఉన్నది. సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ మనకి అవైలబిలిటీ ఉంది. యాక్సిస్ బ్యాంక్ ఇస్తున్నారు. సో ఇంకా ఫర్దర్గా వేరే బ్యాంక్స్ కూడా ఉన్నాయి. సో మీకు ఏ బ్యాంక్లో కావాలన్నా సరే తప్పకుండా బ్యాంక్ లోన్ అనేది మనకి రావడం జరుగుతుంది. సో ఈ అద్భుతమైన వెంచర్ని మిస్ అవ్వకుండా ఈ నెంబర్ ట్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.
ఈ వెంచర్ మనకి బెంగళూరు హైవేకి హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉండే వెంచర్ ఇది. Next triple R ring road and coming ఏదైతే రాబోతుందో మనకి triple R ring road, so పది నిమిషాల డ్రైవ్లో ఉండే ఈ వెంచర్ అనమాట. అండ్ పోలేపల్లి సెజ్ కూడా మనకి five hundred dis five hundred meters డిస్టెన్స్లో ఉండే వెంచరు. సో ఇది ఇలాంటి వెంచర్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి రిటర్న్స్ వస్తాయి. సో ఇలాంటి అద్భుతమైన వెంచర్లో మనం చుట్టుపక్కల డెవలప్మెంట్ కానివ్వండి, and triple R ring road కా రోడ్డు కానివ్వండి, అండ్ బెంగళూరు హైవే కానివ్వండి, అండ్ మనకి స- మనకి పోలేపల్లి సెజ్ కానీ, దీన్ని రాజాపూర్ సెజ్ కూడా అంటారు. రాజీవ్ గాంధీ ఎయిర్పోర్టు మనకి బెంగళూరు హైవేకి కనెక్టివిటీకి చాలా అనుకూలంగా ఉంది కాబట్టి, సో ఈ బెంగళూరు హైవేని బేస్ చేసుకొని మన హైవే ఫేసింగ్లోనే మన వెంచర్ వేయడం జరిగింది, ట్వంటీ ఫైవ్ ఏకర్స్. సో ఇలాంటి లొకేషన్లో కానీ మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి రిటర్న్స్ వస్తాయి. మనకి త్రీ ఇయర్స్లోనే మంచి రిటర్న్స్ వస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ మనకి రిటర్న్స్ కంపల్సరీ వస్తున్నాయండి. సో ఇక్కడ ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఈ రో- మూడు సంవత్సరాల్లో మీ పెట్టిన పెట్టుబడికి రెండింతలు చేసుకునే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.